ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర STU రాష్ట్రోపాధ్యాయ సంఘానికి సంబంధించి డైరీ మరియు క్యాలెండర్ను కాకినాడ జిల్లా అనపర్తి శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆవిష్కరించారు. అనపర్తి మండలం రామవరంలో అనపర్తి, బిక్కవోలు మండలాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర STU రాష్ట్రోపాధ్యాయ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది.
State teachers union Andhra Pradesh Anaparthi శాఖ ఆధ్వర్యంలో అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి అనపర్తి, బిక్కవోలు మండలాలకు సంబంధించి ఇవాళ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. మరి ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైన వృత్తి. ఆ వృత్తిలో రాణిస్తూ వాళ్ళందరూ ఐకమత్యంగా ఉంటూ అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా సామాజిక కార్యక్రమాలు, అదేవిధంగా విద్యకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఇటీవల కాలంలో మరి గత 5 సంవత్సరాలుగా వారు పడిన ఇబ్బందుల నేపథ్యంలో వారందరూ ఒక్కమ్మడిగా ఉండి కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడి వాళ్ళ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించారు. వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉపాధ్యాయ లోకానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.